డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారండి హైకోర్టు అడ్వకేట్ ఆజాద్ గారు, అందరికీ సుపరిచితులు, ప్రముఖ న్యాయవాదులు. సో ఆజాద్ గారు, మీరు అంటే ఇంకా నేను ఇప్పుడు చెప్పొద్దు ప్రత్యేకంగా, మీకు దగ్గరికి రాని కేసు ఉండదు, మీరు చూడనివి లేవు, అన్నీ చూసేశారు.
<chuckles> అవునండి. అవును.
సో అంటే ఇప్పుడు అంటే ఎందుకు అడుగుతున్నానంటే, ఎప్పుడు చూసినా వీడియోస్ ఈ ఓయో రూమ్లు ఎక్కువ, తర్వాత అమ్మాయి అబ్బాయి కలిసి ఉన్నారు, వాళ్ళు కొట్టుకున్నారు, తర్వాత విడిపోయారు.
అవును. హ్మ్.
సో ఇలాంటి కేసెస్ బాగా చూస్తున్నాం. లివింగ్ రిలేషన్లో లీగల్గా అయితే ఇది ఓకే అని చెప్పారు, కానీ దీనివల్ల చాలా దుష్ప్రభావాలే ఉంటాయి కదండి.
అవునండి. అవును. అవునండి. ఖచ్చితంగా.
అమ్మాయి ఎల్ అమ్మాయి ముఖ్యంగా అమ్మాయి లాస్ ఎలా ఉంటుంది, అమ్మాయి ఏం చేయాలి ఆ టైంలో?
ఇప్పుడు ఒకటి అమ్మా, ఒకటి ఏంటంటే, సరే Khushbu versus Union of India case నుంచి కూడా మనకి ఏముందంటే ఒక స్త్రీ ఒక పురుషుడు లివింగ్ టుగెదర్ ఒక రూమ్లో అండర్ the రూఫ్లో ఉండొచ్చు, అది that is not crime అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఒక రకంగా చెప్పాలంటే భారత సమాజానికి ఇది ఒక మైలురాయి, అంటే సామాజిక అంశాల్లో ఇది ఒక మైలురాయి జడ్జిమెంట్లో. సో ఇప్పుడు ఏమవుతుంది, మీరు అనుకున్నట్టుగానే ఓయో రూములు కానీ, లేకపోతే ఇంకెక్కడన్నారు ఇదేదో ఈ మధ్యకాలంలో కో లివింగ్ హాస్టల్స్ కానీ, కో లివింగ్ హాస్టల్స్ అని ఈ మధ్య ఏదో బాగా ఉన్నాయి.
ఎస్, అవును, ఎస్, అవును,
అందులో అబ్బాయి అమ్మాయి కలిసి ఉండొచ్చు అంట, వాళ్ళు మామూలుగా ఉండొచ్చు, లివింగ్ టుగెదర్లా చేయొచ్చు కో లివింగ్ హాస్టల్స్ కానీ. సో కో లివింగ్ హాస్టల్స్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నంత మాత్రం క్రైమ్ కాదు, నేరం కాదు కదా. సో అలాగే ఓయో రూమ్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్న నేరం కాదు. ఇట్లా ఎవరు కలిసి తిరగచ్చు, కలిసి ఉండొచ్చు అనేది ఇక్కడ కాన్సెప్ట్ ఓకే, బాగానే ఉంది అంతవరకు. ఇక్కడ ఎవరిని ఎక్కువ నష్టపోతున్నారు అనే దాని మీద ఆలోచించుకున్నట్లయితే ఇక్కడ ఇద్దరు నష్టపోతారు. ఎందుకంటే ఒక బంధం, ఒక బంధుత్వం, పెళ్ళి అంటే ఏంటి, ఒక బంధం, బంధుత్వం కూడా రిలేషన్ ఉంటుంది, ఒక బంధము ఒక బంధుత్వం.
ఎస్, అవును,
సో ఆ బంధుత్వంలో ఏమవుతుందంటే ఒక పిల్లవాడు, పిల్ల పుట్టిన పిల్లవాడికి ఒక లీగాలిటీ ఉంటుంది, ఒక ఒక సర్నేము, ఒక గోత్రము, ఒక పలాని కులము, పలాని ప్రాంతము, పలాని వాళ్ళ అబ్బాయి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు లివింగ్ టుగెదర్లో పుట్టిన వ్యక్తి కూడా ఉండవా అంటే ఉంటాయి, నేను కాదనట్లేదు, కానీ లీగల్గా రాదుగా. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కలిసి ఉన్నంత మాత్రాన అది వాళ్ళిద్దరి మధ్య పవిత్ర బంధం అని మనం అనటానికి లేదు. పవిత్ర బంధం ఎప్పుడు అవుతుంది, మీరు మ్యారేజ్ చేసుకుంటే అవుతుంది.
అవును,
మన సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకుంటేనే భార్యాభర్తలు రా అని చెప్పి చెప్తారు. అలా కాకుండా భార్యాభర్తలు కాకుండా విడివిడిగా ఇద్దరు మనుషులు ఉంటే అది ఎప్పుడైనా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ ఈజీ ఉంటుంది, ఎందుకంటే మనకు బడ్డెన పడదు. ఇప్పుడు ఒక ఉదాహరణకి ఎలా ఉందంటే, ఒక మహిళని పెళ్లి చేసుకున్నాడు ఆయన. పెళ్లి చేసుకున్నప్పుడు మహిళకు ఉన్న హక్కులు చాలా ఉన్నాయి భారతదేశంలో. ఇది ఫోర్ నైంటీ ఎయిట్ ఒకటి, domestic violence, dowry prohibition act, maintenance అని ఇవన్నీ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారు, ఆహా ఇది హ్యాపీ మనకి లివింగ్ టుగెదర్లో ఉన్నప్పుడు నచ్చపోతే ఆమె బతికేది ఆమె బతికిద్ది, మన బతికేదో మనం బతుకుద్ది అంటారు. సరే దానికేదో డీవీసీ జడ్జిమెంట్ ఒకటి ఉంది, మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అని అది ఉంది, అది సెకండ్ థింగ్. కానీ ఒక భార్యగా మీకు హక్కులు రావుగా, ఒక భార్యగా ఒక బంధం అనేది రాదు కదా, ఒక పవిత్రత అనేది రాదు కదా.
ఎస్, అవును,
సో ఇక్కడ ఏమవుతుందంటే మన వ్యవస్థ కొంచెం కొంచెం అంటే ఫారెన్ వాళ్ళు మన వ్యవస్థను అడాప్ట్ చేసుకుంటే మన ఫారెన్ కల్చర్ మనం అడాప్ట్ చేసుకుంటాం, చివరికి అట్లా అవుతుంది, రివర్స్ అవుతుంది.
రైట్, అవును,
సో ఇప్పుడు ఏదైతే ఈ ఓయో రూముల్లో సంబంధించిన వ్యవహారం కానీ, కో లివింగ్ హాస్టల్కి సంబంధించిన వ్యవహారం కానీ, లేదా ఒక మహిళలు ఇద్దరు మహిళా పురుషుడు కలిసించిన వ్యవహారంలో ఎక్కువ నష్టపోయేది ఏంటంటే ఇద్దరూ నష్టపోతున్నారు. అబ్బాయి ఎలా నష్టపోతున్నాడో మీరు అడగచ్చు. అబ్బాయి ఎలా నష్టపోతున్నాడు అంటే ఒక పురుషుడికి వయసులో ఉన్నంత, అంటే ఉదాహరణకు ఒక అబ్బాయి ఇరవై ఇరవై ఐదు నుంచి కో లివింగ్ రిలేషన్లో ఉండి థర్టీ ఫైవ్ వచ్చేసింది అనుకోండి, అతని యొక్క లైఫ్ స్పాన్ ఆటోమేటిక్గా కరిగిపోతుంది. ఒక తర్వాత అమ్మాయి ఉందనుకోండి, అమ్మాయికి అమ్మాయి కూడా తన యొక్క లైఫ్ లైఫ్ స్పాన్ కరిగిపోతుంది. ఇంకోటి టెన్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మనుషులు ఎలా మారిపోతారో తెలియదు, వన్ ఇయర్ తర్వాత మనుషులు ఎలా ఉంటారో తెలియదు. అలా కాకుండా ఒక బంధం అనేది మీకు ఏర్పడితే, ఇప్పుడు ఉదాహరణకి ఒక అమ్మాయికి ఏదన్నా హెల్త్ బాగాలేదు, లేదా అమ్మాయికి ఏదైనా ఆపరేషన్ చేయాలనుకో, ఫస్ట్ ఎవరి సంతకం అడుగుతారు? భర్త సంతకమే అడుగుతారు. అలాగే ఇతను కాకపోతే భార్య సంతకమే అడుగుతారు. రేపొద్దున ఏదన్నా జరిగినప్పుడు ఆ భర్తకు సంబంధించిన ఆస్తులు కానీ, లేదా భర్తకు సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే ఇంకోటైనా కానీ ఈమెకు వస్తాయి. అలాగే భార్యకు సంబంధించిన ఇంకేదైనా ఇన్సూరెన్సో లేదా ఇంకేదో ఆమె ఎవరున్నారో ఒక బంధం మీద రిలేషన్ ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్, నేను ఏమన్నా అంటే కో లివింగ్ రిలేషన్షిప్లో మీరు బంధాలు బంధుత్వాలు ఉన్నప్పుడు మీరు సింపుల్గా మ్యారేజ్ చేసుకోండి. లేదు సార్ మ్యారేజ్ చేసుకుంటే ఎన్ని బర్డెన్స్ ఉంటాయి అనుకున్నప్పుడు, ఒకవేళ వద్దనుకున్నప్పుడు సింపుల్గా మ్యూచువల్ డైవర్స్ తీసుకోండి, థర్టీన్ బి ఉంది కదా, చాలా ఈజీ ఉంటుంది.
రైట్
అట్లా మీకు రిలేషన్ వస్తుంది.
రైట్
అలా కాకుండా ఉండద్దని అది మీ ఇష్టం చెప్పింది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఈ లివింగ్ రిలేషన్షిప్లో ఓయూ రూమ్లో ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఉంటే ఎవరిని ప్రశ్నించడానికి లేదు, మీకు లేదు, నాకు లేదు, ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. అలా ఉండొచ్చు. దాని ద్వారా దేశ పరిస్థితి, దేశ సామాజిక స్థితి, దేశ సంస్కృతి, అలాగే ఒక సామాజికంలో సమాజంలో ఉన్న కట్టుబాట్లు, ఇవన్నీ కూడా తరతరాల నుంచి మనం మోసుకొస్తున్నాం. మన పిల్లలకి మనం అందించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది.
ఖచ్చితంగా.
అది అది మనం గమనించాలి. ఇది ఎవరికాలే ప్రశ్న చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ, నిజం, మీరు అన్నది కరెక్ట్ అండి.
అన్ అది నేను ఎవరికాలే ప్రశ్నించుకోవాలి తప్ప నాకు సుప్రీంకోర్టు సరే నీకు నీ ఇష్టం, అది దానికి మనం ఏం చేస్తాం. కాకపోతే ఏంటంటే కొంచెం మనం సుమన్ టీవీ అనేది సామాజిక అంశాల పట్ల, సో ఆజాద్ అనే వ్యక్తి సామాజిక అవగాహన ఉంటుంది కాబట్టి మేము ఏదో ఎంతో కొంత మనం ప్రయత్నం, మన మార్పు ఒకరు మారినా చాలుగా మనకి.
ఖచ్చితంగా.
<laughs>
సో నిజంగా మీరు అన్నట్టు ఏంటంటే పెళ్లి అంటే ఇద్దరు వ్యక్తులే కాదు, ఇటువైపు అటువైపు రెండు తరాల కుటుంబాలు, రెండు కుటుంబాలు, బంధుత్వాలు, ఒక స్ట్రాంగ్ ఒక పిల్లర్.
బంధుత్వం,
ఇదే లివింగ్ లో చూసుకుంటే నిజంగా వీళ్ళిద్దరు తప్పితే ఎవరు ఉండరు పెళ్లిలో. వీళ్ళిద్దరు కాదు, ఇటు ఫ్యామిలీ అటు ఫ్యామిలీ, వాళ్ళ తరం వీళ్ళ తరం ఇంత ఉంటది, చుట్టాలు చుట్టాలు ఖచ్చితంగా లివింగ్ లో మీ ఇద్దరే ఉంటారు.
చుట్టాలు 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 ఉంటారు, బావమరుదులు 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 పిల్లలు వాళ్ళు వీళ్ళని.
నిజంగా దీనివల్ల ఒక్కసారి చూడండి దీనికి దానికి తేడా ఏంటి అని కరెక్ట్ గా చెప్పారు. Thank you అండి.